సచివాలయ ఉద్యోగి మృతికి కారకులైన పై చర్యలు తీసుకోవాలి. APCPS employees association demand. Greater Visakha municipal corporation పరిధిలోని అనకాపల్లి జోన్ కమిషనర్ కె చక్రవర్తి వేధింపుల వల్లే అక్కడి వారు ward welfare and development secretary N Nookaraju చనిపోయారని APCPS employees association రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు బాజీ పఠాన్, కె రాజేశ్వరరావు ఒక ప్రకటనలో పేర్కొన్నారు. నూకరాజు మృతికి కారణమైన అధికారిపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. సమయపాలన లేకుండా కాన్ఫరెన్స్ నిర్వహించడం, ఉద్యోగులను దుర్భాషలాడటం, మహిళా ఉద్యోగుల పట్ల అనుచితంగా ప్రవర్తించడం వంటి లెక్కలేనన్ని ఫిర్యాదులు చక్రవర్తిపై ఉన్నాయన్నారు. ఆయన గతంలో కూడా ఇలాగే వ్యవహరించి ఒక ఉద్యోగి మరణానికి కారకం అయ్యారని చెప్పారు. తక్షణమే సమగ్ర విచారణ జరిపి కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ అయితే చేయడం జరిగిందనమాట. ఈయన కారణంగా ఉద్యోగులు అయితే చనిపోతున్నారని చెప్పేసి అంటూ ఉన్నారు. సో ఇది మనకు అప్డేట్ ఇప్పుడు వచ్చింది ఉద్యోగులకు సంబంధించి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి.